యోహాను రాసిన మూడవ పత్రిక పెద్దనైన నేను సత్యమును బట్టి ప్రేమించుచు ప్రియుడైన గాయునకు శుభమని చెప్పి వ్రాయునది ప్రియుడా నా ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవర్తనను గూర్చి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుటకంటే కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు ప్రియుడ వారు పరదేశులైనను సహోదరులుగా ఉన్నవారికి నీవు చేసినదెల్లా విశ్వాసికి తగినట్టుగా చేయుచున్నావు వారు నీ ప్రేమను గూర్చి సంఘము ఎదుట సాక్ష్యమిచ్చిరి వారు అన్యజనుల వలన ఏమియూ తీసుకొనక ఆయన నామము నిమిత్తము బయలుదేరి గనుక దేవునికి తగినట్టుగా నీవు వారిని సాగనంపిన ఎడల నీకు యుక్తముగా ఉండును మనము సత్యమునకు సహాయకులమవునట్టు అట్టువారికి ఉపకారము చేయబద్దులమై ఉన్నాము నేను సంగమునకు ఒక సంగతి వ్రాసిని అయితే వారిలో ప్రధానత్వము కోరుచున్న దియోత్రిఫే మమ్మును అంగీకరించుటలేదు వాడు మమ్మును గూర్చి చెడ్డ మాటలు వదరుచు అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకొన మనసుగల వారిని కూడా ఆటంకపరుచుచు సంఘములో నుండి వారిని వెలివేయుచున్నాడు అందుచేత నేను వచ్చినప్పుడు వాడు చేయుచున్న క్రియలను జ్ఞాపకము చేసుకొందును ప్రియుడ చెడు కార్యమునుగాక మంచి కార్యముననుసరించి నడుచుకొనుము మేలు చేయువాడు దేవుని సంబంధి కీడు చేయువాడు దేవుని చూసినవాడు కాడు దెమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము మా సాక్ష్యము సత్యమైనదని నీ వెరుగుదువు అనేక సంగతులు నీకు వ్రాయవలసి ఉన్నది కానీ సిరాతోను కలముతోనూ నీకు వ్రాయ నాకు ఇష్టము లేదు శీఘ్రముగా నిన్ను చూడ నిరీక్షించుచున్నాను అప్పుడు ముఖాముఖిగా కొనేదము నీకు సమాధానము కలుగునుగాక మన స్నేహితులు నీకు వందనములు చెప్పుచున్నారు నీ యొద్దనున్న స్నేహితులకు పేరు పేరు వరుసను వందనములు చెప్పుము